శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మేషరాశి వారికి ఉద్యోగపరంగా అద్భుత శుభయోగాలే పొందబోతూ ఉన్నారు. వృత్తి నిపుణులకు రాబడి బాగా పెరుగుతుంది. వ్యాపారస్తులకు మీ వ్యాపారంలో ఉండే ఒడిదుడుకుల నుండి బయటపడతారు. ఆర్థికపరమైనటువంటి వృద్ధి చేకూరుతుంది. చాలా వరకు కూడా మీరు సమస్యలను చక్కదిద్దుకుంటారు. ముఖ్యమైన విషయాలలో మీ జీవిత భాగస్వామిని సంప్రదించడం చాలా మంచిది. ఆదాయం నిలకడగా మారుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు అన్నీ కూడా పూర్తవుతాయి. నిరుద్యోగులు సొంత ఊర్లలో ఆశించిన ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు. ముఖ్యమైన పనులలో ఉండే అవరోధాలు తొలగిపోతాయి. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. బంధువులు మిత్రులతో ఉండే తగాదాలు తొలగిపోతాయి. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన ఒకటి ఎదురవుతుంది. వ్యాపారాలు ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగిపోతాయి. కళాకారులకు నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మేషరాశి వ్యాపారులకు నూతన ప్రణాళికలను రూపొందించుకుంటారు. అనేక లాభాలను మీరు పొందే అవకాశము ఉంటుంది. మీకు అపారమైనటువంటి ఆనందం అనేది కలుగుతుంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరు చక్కగా పార్టీలో పాల్గొనే అవకాశాలు కూడా ఉంటాయి. ఉద్యోగంలో ఉన్న వాళ్లకు ఆర్థిక లాభాలను చూసే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులు తమ పరీక్షల గురించి ఆందోళన చెందకుండా మీరు మీ చదువుల్లో ముందు ఉండే ప్రయత్నాలు, ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే చాలా మంచిది. ఉద్యోగంలో ఉన్నవారికి నూతన అవకాశాలను పొందుతారు. కుటుంబం నుండి గౌరవాలు లభిస్తాయి. మనోధైర్యంతో మీరు ముందుకు సాగి సంతృప్తికరమైన శుభ ఫలితాలను పొందుతారు. ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది. ఇష్టలతో మీరు చక్కగా కాలక్షేపం చేస్తారు. కృషికి తగిన ఫలితం అనేది ఈ మేషరాశి వారికి రేపటి రోజున మీ పనులలో తప్పకుండా పొందుతారు. గౌరవం బాగా పెరుగుతుంది. ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది. మిత్రుల సహాయము లభిస్తుంది. కొత్త ఆలోచనలు విజయాన్ని తెస్తాయి. మానసిక బలం బాగా పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. క్రమశిక్షణతో వ్యవహరించండి. చిన్న విఘ్నాలు ఉన్నా కూడా మీ పనులు మాత్రం పూర్తి అవుతాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.